Hello friends, welcome to my channel. ఇలా పనికిరావని కొన్ని వస్తువులను మనం పడేస్తూ ఉంటాం కదండి. అంటే సోప్ బాక్సులు, ఇంకా బిర్యానీ బాక్సులు ఇలాంటివన్నీ కూడా పారేసే ముందు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా వాడినటువంటి ఒక షర్టుని తీసుకున్నానండి. దాన్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా మనకి పిల్లో కవర్కి ఎంతవరకు అవసరం అవుతుందో అంతవరకు ఇలాగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కింద పైన కూడా మనకి సమానంగా ఉండేలాగా ఎగుడు దిగుడు లేకుండా నీట్గా కట్ చేసుకోవాలండి. నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు వైపులా కూడా ఓపెన్ అంతా కూడా ఇలాగా చేత్తో కానీ లేదంటే మిషన్ మీద కానీ ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోవాలండి. తర్వాత ఇలాగా మధ్యలో బటన్స్ ఉంటాయి కదండి షర్ట్కి, ఆ బటన్స్ ఓపెన్ చేసేసి ఇలా ఒక పిల్లోని కనుక మనం పెట్టేసుకుని ఇలా పైన బటన్స్ కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా పిల్లో కవర్ అనేది రెడీ అయిపోతుందండి. మనం ఈ బటన్ ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ మనము ఈ కవర్ని వాష్ చేసుకుని మళ్ళీ వాడుకోవచ్చండి. టిప్ నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా రెండవ టిప్ ఏంటంటే ఇలా మనం ఒక బిర్యానీ బాక్స్ని తీసుకోవాలండి. దాన్ని ఇలాగా మధ్యలోకి ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా రెండు సమాన భాగాలుగా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇంట్లో కిచెన్లో మనకి ప్లేట్లు ఉంటాయి కదండి, ఆ ప్లేట్లు స్టాండ్ లాగా ఇప్పుడు దీన్ని తయారు చేసుకుంటున్నామండి. మనకి ప్లేట్లు ఏ సైజులో ఉంటాయో ఆ సైజులను బట్టి మనం ఇలాగా మార్కర్ పెన్ తోటి ఇలా మార్కింగ్ చేసేసుకోవాలండి. తర్వాత మార్కింగ్ చేసుకున్నటువంటి ప్లేస్ని ఇలా లోపల భాగంలో కట్ చేసి తీసేయాలండి. తర్వాత రెండు కూడా మనం ఇలాగా కట్ చేసుకున్నాం కదండి. ఫస్ట్గా కట్ చేసుకున్నటువంటి బిర్యానీ బాక్సులు రెండు భాగాలని కూడా ఇలాగా గ్లూ తోటి ఇలా అంటించేసుకోవాలండి. ఇలా అంటించుకుంటే ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనకి చిన్న చిన్న ప్లేట్లు ఉంటాయి కదండి కిచెన్లో, అవి మనము ఇందులో పెట్టుకుని స్టాండ్ లాగా వాడుకోవచ్చండి. తర్వాత మూడవ టిప్ ఏంటంటే మనము టూత్ పేస్ట్ కొన్నప్పుడు పైన ఇలాగ మనకి అట్ట కవర్ అనేది వస్తుంది కదండి, అవి పడేయకుండా ఇలా ట్రై చేయండి. ఇలా టూత్ పేస్ట్ బాక్స్ను ఒకదాన్ని తీసుకుని దానికి ఇలాగా కలర్ పేపర్ కానీ లేదంటే చార్ట్ పేపర్ కానీ లేదంటే ఏదైనా క్లాత్ని కానీ ఏదైనా అంటించుకోవచ్చండి. ఇక్కడ నేను కలర్ పేపర్ అంటించుకుంటున్నానండి. మీకు నచ్చినట్లుగా మీరు ఏదైనా అంటించుకోవచ్చు. ఇలా మొత్తం అంతా నీట్గా అంటించుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మన ఇంట్లో బట్టలు పెట్టుకునే క్లిప్పులు ఉంటాయి కదండి, ఆ క్లిప్పుల్ని ఇలా గ్లూ తోటి ఇలా పైన మూడు అంటించుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పక్క పక్కన క్లిప్పులు వచ్చేలాగా మనం అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత ఇప్పుడు ఈ టూత్ పేస్ట్ బాక్స్ ఉంది కదండి, ఈ బాక్స్కి బ్యాక్ సైడ్న ఇలాగా డబల్ గమ్ టేప్ ఉంటుంది కదండి, ఆ డబల్ గమ్ టేప్ని ఇలా అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత దాని మీద ఉండేటటువంటి ఎల్లో పేపర్ ఉంటుంది కదండి, ఆ పేపర్ రిమూవ్ చేసేసి మనము వాల్కి మనం రెడీ చేసుకున్నటువంటి టూత్ పేస్ట్ బాక్స్ని అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్నట్లయితే మనకి ఒక ఆర్గనైజర్ అనేది రెడీ అవుతుందండి. ఇప్పుడు దీనికి మనము ఇంట్లో ఉండేటటువంటి ఇయర్ ఫోన్స్ కానీ లేదంటే కీ చైన్స్ కానీ మనం ఏవైనా సరే వీటికి తగిలించుకోవచ్చండి. కీ చైన్స్ అవి తగిలించుకోవడానికి బయట మనం ఆర్గనైజర్స్ కొంటూ ఉంటాం కదండి, అలా కాకుండా ఇలా ఇంట్లోనే తక్కువ ఖర్చుతో ఈజీగా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. తర్వాత మనము కీ చైన్స్ అనేవి అక్కడ ఇక్కడ పెట్టి మర్చిపోతూ ఉంటాం కదండి, అలా కాకుండా వీటికి కనుక తగిలించుకున్నాం అనుకోండి మనకి ఈజీగా తీసుకోవచ్చండి. తర్వాత వెతుక్కునే అవసరం కూడా ఉండదు. పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఐడి కార్డులు వేసుకుంటారు కదండి, ఐడి కార్డులు కూడా ఇలా హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, మనం రెడీ చేసుకున్నటువంటి ఆర్గనైజర్కి హ్యాంగ్ చేసుకున్నట్లయితే మనకి మార్నింగ్ వెతుక్కునే హడావిడి కూడా లేకుండా ఉంటుందండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాంటి సోప్ బాక్సులు అనేవి మన అందరి ఇళ్ళలో వస్తూ ఉంటాయి కదండి. ఈ బాక్సులు అనేవి మనము వేస్ట్ అని పడేస్తాము.
అలా పడేయకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా బాక్స్ పైన ఉండే ఓపెన్స్ అన్నీ కూడా ఇలా కట్ చేసేసి తీసేయాలండి. తర్వాత బాక్స్లన్నీ కూడా ఇలాగా గ్లూ తోటి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత దాని మీద ఏదైనా కలర్ పేపర్ కానీ లేదంటే ఏదైనా చార్ట్ పేపర్ ఏదైనా అంటించుకోవచ్చండి. ఇలా అంటించుకున్న తర్వాత ఇలా రెడీ అవుతుందండి. బాక్సుల పై భాగంలో ఓపెన్ దగ్గర మరింత కొంచెం బ్యూటిఫుల్గా కనపడడానికి వీలుగా డెకరేటివ్ టేప్ని చుట్టూ కూడా అంటించుకుంటున్నానండి. మీకు నచ్చినట్లుగా మీద ఏదైనా సరే లేస్ కానీ లేదంటే సాటిన్ రిబ్బన్ కానీ అలాంటివి ఏవైనా సరే అంటించుకోవచ్చండి. ఇలా అంటించుకున్న తర్వాత మనకి ఇలా ఒక పెన్ ఆర్గనైజర్ అనేది రెడీ అవుతుందండి. ఇందులో మనకి పెన్నులు కానీ పెన్సిళ్ళు, పిల్లలకు ఉపయోగపడే స్కేళ్ళు, ఎరేజర్స్ అలాంటివన్నీ కూడా పెట్టుకోవచ్చండి. తర్వాత ఇందులో మనకి ప్రాజెక్ట్ వర్క్కి వాడేటటువంటి ఏవైనా సరే పిల్లలు వర్కులు చేసుకుంటూ ఉంటారు కదండి, ఆ వర్కులకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఇందులో పెట్టి మనం స్టడీ టేబుల్ మీద పెట్టామనుకోండి, వాళ్ళకి అవసరమైనప్పుడు ఈజీగా తీసుకుని వాడుకోవడానికి కూడా చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటుందండి. తర్వాత ఇందులోనే మనము ఫేస్కు వాడే పౌడర్లు, క్రీమ్లు, ఇంకా మేకప్కి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి కదండి, అలాంటివన్నీ కూడా ఇందులో పెట్టుకుని మనము డ్రెస్సింగ్ టేబుల్ మీద అరేంజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి అన్నీ ఒక దగ్గరే ఉంటాయి కాబట్టి అవసరమైనప్పుడు తీసుకుని వాడుకోవడానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందండి ఇలాంటి ఆర్గనైజరు. ఇది ఒకటి కనుక మనం రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, దీన్ని మనం ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా ఐస్ క్రీము డబ్బాలకు వస్తాయి కదండి, ఆ మూతను ఒకదాన్ని తీసుకున్నానండి. తీసుకుని ఇలాగా ఓవెల్ షేప్లో వచ్చేలాగా ఇలా మార్కర్ పెన్ తోటి ఆ మూత మీద ఇలాగా మార్కింగ్ చేసుకున్నానండి. తర్వాత దాన్ని మార్కింగ్ చేసుకున్న ప్లేస్ని ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా రెడీ అవుతుందండి. ఇప్పుడు మనకి ఇంట్లో మనం వాడినటువంటి ఓల్డ్ బ్లౌజులు కానీ ఏవైనా మనకి క్లాత్స్ అవి మిగిలిపోతూ ఉంటాయి కదండి, ఆ మిగిలిపోయిన క్లాత్ను ఒకదాన్ని ఇలాగా ఓవెల్ షేప్ వచ్చేలాగా మనం కట్ చేసుకున్నటువంటి ప్లాస్టిక్ మూత ఉంది కదండి, ఆ మూతకి కొంచెం ఎక్కువ వచ్చేలాగా క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తం అంతా కూడా గ్లూ తోటి ఇలా అంటించేసుకోవాలండి. ఇలా అంటించుకుంటే మనకి ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇలా రెడీ అయిపోయిన తర్వాత వెనక వైపున కొద్దిగా మనకి చిన్న క్లాత్ని కట్ చేసుకొని నీట్గా ఉండటానికి వెనక భాగంలో ఇలా అంటించుకోవాలండి. ఇప్పుడు ఇలా రెడీ అయిన దానికి మనం బ్యాక్ సైడ్న ఇలా ఒక పిన్నీస్ని తీసుకుని మనం ఇలా అంటించుకోవాలండి. ఇలా గ్లూ తోటి అంటించినట్లయితే మనకి పిన్నీస్ అనేది ఈజీగా అంటుకుంటుందండి. తర్వాత పిన్నీస్ అనేది కదలకుండా ఉండటానికి ఒక చిన్న క్లాత్ పీస్ని తీసుకొని దాని మీద ఇలా అడ్డంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా అంటించుకోవాలండి. తర్వాత ముందు వైపుకు తీసుకున్నట్లయితే పైన మరింత అందంగా కనపడటానికి ఇలా కుందన్స్ కానీ లేదంటే ఏవైనా బీడ్స్ కానీ అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్నామనుకోండి, ఇప్పుడు మనకి శారీ పిన్ అనేది మనకి రెడీ అవుతుందండి. ఇలా మనకు నచ్చినట్లుగా మనము కుందన్స్, బీడ్స్, మిర్రర్స్ ఇలాంటివన్నీ కూడా వాడి ఇలాంటి రకరకాలుగా మనము శారీ పిన్స్ అనేవి రెడీ చేసుకోవచ్చండి. మనకి మ్యాచింగ్స్ అనేవి ఇలా మనకి చాలా తక్కువలో దొరుకుతాయి కాబట్టి మనకి ఉన్నటువంటి మంచి మంచి క్లాత్స్ ఉంటాయి కదండి ఇంట్లో, ఆ క్లాత్స్తో చిన్న చిన్నగా ఇలాగ మనకు కావాల్సినట్లుగా తయారు చేసుకోవచ్చండి. మనకి మ్యాచింగ్గా కూడా ఇలా శారీ పిన్నులు ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకోవచ్చండి. ఇంట్లోనే ఈజీగా ఎలాంటి ఖర్చు లేకుండా ఇలాంటి వాటితోటే మనకి తయారు చేసుకోవచ్చండి. ఈ కుందన్స్ బీడ్స్ అనేవి మనము ఏవైనా శారీస్ మీద కానీ బ్లౌజ్ మీద కానీ వర్కులు చేసినప్పుడు మనకి కుందన్స్ బీడ్స్ ఇలాంటివన్నీ మిగులుతాయి కదండి. అలాంటివన్నీ కూడా ఇలాంటి వాటికి వాడుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక శారీకి సరిపడా ఇలాగా మ్యాచింగ్ కోసము ఇలాగా శారీ పిన్ని రెడీ చేసుకున్నానండి. మీకు నచ్చినట్లుగా మీరు ఎలాంటివైనా కూడా ఇలా రెడీ చేసుకోవచ్చండి. ఇంకా ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thanks for watching.